Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు rythu bharosa పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇప్పటికే రైతు బంధు ద్వారా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగించి 5 ఎకరాల వరకు కూడా ఎకరాకు 5,000 రూపాయల చొప్పున 25,000 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు బంధు పథకాన్ని పూర్తిగా రద్దు చేసి, అంటే బంద్ చేసి మనకు కొత్తగా rythu bharosa పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇక rythu bharosa పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారు, రైతులకు ఎంతవరకు డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన cm revanth reddy గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక వానాకాలం సీజన్ ప్రారంభమైంది మన తెలంగాణలో. ఇక గతంలో యాసంగి సీజన్ అప్పుడు రైతు బంధు పథకాన్ని కొనసాగించి కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు సాయాన్ని అందించడం జరిగింది. ఇప్పుడు కూడా అంతేనండి, వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇక rythu bharosa పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భూములు కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు. ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అయితే డబ్బులు జమ చేయబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవడం జరిగింది చాలామంది. ఈ దరఖాస్తులు చేసుకున్న వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు ఈ rythu bharosa కింద 7,500 రూపాయలు వస్తుంది. ఇప్పటికే ప్రధానమంత్రి గారు రైతు పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది 17వ విడత. ఈ పిఎం కిసాన్ కింద 17వ విడత 2,000 రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి.